వచ్చిందిలే.
ఓకే అన్న, వచ్చిందిలే.
లోపలికి రమ్మను, లోపలికి రానమ్మ.
వాళ్ళని పంపించండి.
ఆ ఎక్కడే లోపలికి పంపండి.
ఇంకో బ్లూ మైక్ తీసుకో.
రండి, లోపల
వీడికి రాండి అక్క మీరు.
అట్లా నిలబడతారా?
ఏం
నాకు చూపిస్తాను,
కానీ లే, నీకు రాకుంటేనే మాకు వస్తుంది.
చూపిస్తాను.
కానీ స్వామి
కానీ సమయం స్టార్ట్ చేయండి అన్నా.
స్వామి నేను రాకుండా నాయనమ్మ ఇట్లా పెట్టు.
అన్నా అన్నా ఓకేనా?
ఫస్ట్ గిఫ్ట్ చూపి. స్వామి మీరిద్దరు ఇటు రండి.
ఓకేనా?
వచ్చినారు లోపలికి రమ్మను. కొంచెం ఇట్లా రండి అన్న, వాళ్ళు లోపలికి వస్తారు.
రైట్.
కొంచెం ఇట్లా రా. దా గిరి.
ఓకేనా?
Okay. Hi friends, J J electronics and home appliances, old bus stand, Bethamcherla.
లోపలికి రాలే.
అందరూ ఎంతగానో ఎదురు చూస్తున్న lucky dip season four season four వచ్చేసిందండి. ఈ రోజు తీయబోయే లక్కీ కూపన్స్ అన్ని ఇవేనండి.
హలో, వస్తున్నాయండి, వస్తున్నామంటే వచ్చిన నేను బెంచ్లకు.
ఓకే
ఓకేనా?
ఫ్రెండ్స్, ఈ లక్కీ సీజన్ ఫోర్ లో పది గిఫ్ట్స్ ఇస్తామని చెప్పామండి. ఒకసారి మళ్ళీ చూద్దామండి. ఫస్ట్ గిఫ్ట్ వచ్చేసి ఐఎఫ్బి కంపెనీకి సంబంధించిన one ninety seven litres five star refrigerator అండి.
ఏమో వేరే పరగడి.
అలాగే వోల్టాస్ కంపెనీకి సంబంధించిన సెవెన్ పాయింట్ ఫైవ్ వాషర్ అండి. థర్డ్ గిఫ్ట్ వచ్చేసి హావెల్స్ కంపెనీకి సంబంధించిన త్రీ లీటర్స్ గీజర్ అండి. అలాగే మిగతా ఏడు మందికి వచ్చేసి డైమండ్ కంపెనీకి సంబంధించిన నాన్ స్టిక్ కడాయి ఇస్తామండి. ఓకేనా? ఇప్పుడు మనము తీయబోయే గిఫ్ట్స్ కూపన్స్ ఎలా తీస్తామంటే పదో కూపన్ నుంచి తీసుకుంటూ వస్తాం, అంటే పదో గిఫ్ట్ నుంచి తీసుకుంటూ వస్తాం. లాస్ట్ లో ఫస్ట్ గిఫ్ట్ తీస్తాం. ఓకేనా? రైట్,
లాస్ట్లో ఫస్ట్ గిఫ్ట్
బయట
లాస్ట్ లో ఫస్ట్ గిఫ్ట్ ఉంటుంది.
అంతే, పదో నెంబర్ కదా.
బయట స్వామి, బయట ఆడున్నారు వాళ్ళు, లోపలికన్నా రమ్మను స్వామి.
కొద్దిగా ఫ్యాన్ బంద్ చేయమ్మా అది కూడా.
బయట ఉన్నారు వాళ్ళు.
పని చేస్తుందా
రాని
ఇక్కడ కూర్చోమ్మా లేడీస్.
బాబు? రామ్మా, లోపలికి రమ్మను వాళ్ళని.
లేడీస్ ఉన్నారు అక్కడ.
ఆ యొక్క లోపలికి రమ్మను, తీస్తారు వాళ్ళు.
అనా సరే సార్, ఫస్ట్ గిఫ్ట్ ఏ ఊరిలోకి వచ్చింది? ఏ ఊరిలోకి వచ్చింది? మొత్తం ఒకసారి తగ్గించు, ఒక్క కూపన్ కూడా. ఓకే ఫ్రెండ్స్, మనము ఈ లక్కీ డిప్ సీజన్ని ఇలా లక్కీ డిప్ పెట్టడం ముఖ్య కారణం ఏమంటే, ఆన్లైన్లో పర్చేజ్ చేసే కంటే మనకు ఆఫ్లైన్లో పర్చేజ్ చేయడం వలన, అంటే అన్ని షాపుల వాళ్ళ దగ్గర ఏ ఏ ప్రోడక్ట్ అయినా సరే చాలా బాగుంటుందనే ఒక ఉద్దేశము. మనకు ఆన్లైన్లో పర్చేజ్ చేస్తే ఆన్లైన్లో ఉన్న ప్రైస్కి ఆ ప్రోడక్ట్ మాత్రమే వస్తుంది. అదే మనకు ఆఫ్లైన్లో ఆఫ్లైన్లో అంటే ఇట్లా బయట షాపులలో, లోకల్ షాపులలో పర్చేజ్ చేయడం వలన ప్రోడక్ట్తో పాటు ప్రైస్ తగ్గిస్తారు, రెండోది ఏదైనా గిఫ్ట్లు ఇస్తారు, ఇలాగ లక్కీ కూపన్స్ అన్నీ ఉంటాయి. కాబట్టి మాకు ఆన్లైన్ షాప్స్కి సపోర్ట్ చేస్తే కనుక చాలా బాగుంటుంది. రెండోది వచ్చేసి ఆన్లైన్లో మీరు మ్యాక్సిమం చూడండి, ఆన్లైన్ సర్వీస్కి ఆఫ్లైన్ సర్వీస్కి చాలా తేడా ఉంటుంది. ఆన్లైన్లో పర్చేజ్ చేస్తే కనుక సర్వీస్ రెస్పాన్స్ కొంచెం వేరే ఉంటుంది. కాబట్టి దయచేసి ఆఫ్లైన్కి రావడానికి ట్రై చేయండి. ఓకే, స్టార్ట్ చేద్దామా?
సో స్టార్ట్ చేసే కంటే ముందు కూడా ఇక్కడికి చాలా మంది కస్టమర్స్ వచ్చారండి. మన షాప్లో వీళ్ళందరూ ఏ ఏ ప్రోడక్ట్స్ కొన్నారు, వాళ్ళు ఏ ప్రైస్కి ఇచ్చాము, ఆన్లైన్ కంటే బెస్ట్ ప్రైస్కి ఇచ్చామా లేదా అనేది మనం ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
సిమియన్ నగర్ నుంచి.
సిమెంట్ నగర్ నుంచి వచ్చారు. మన షాప్లో మీరు ఏ వస్తువు తీసుకున్నారు?
టీవీ తీసుకున్నాను.
టీవీ తీసుకున్నారు. సో మీరు టీవీ తీసుకున్నారు, అక్కడ మీకు బెస్ట్ ప్రైస్ వచ్చిందా?
లేదండి,
అంటే బెస్ట్ ప్రైస్ అంటే మంచి రేటుకి ఇచ్చామా, మంచి ధరకి ఇచ్చామా?
మంచి ధరకే ఇచ్చారు.
మంచి ధరకి ఇచ్చారు. మా సర్వీస్ బాగా నచ్చిందా మీకు?
నచ్చింది.
సో మీకు ఇలాంటి లక్కీ కూపన్స్ ఇచ్చారా? సో ఈ లక్కీ కూపన్స్ అనేది మేము ప్రతి ఒక్క కస్టమర్కి ఇస్తున్నామండి.
ఇచ్చారు.
మన షాప్లో మీరు ఏ వస్తువు కొన్నా కానీ హండ్రెడ్ రూపీస్ పైన ఏ వస్తువు కొన్నా కానీ ప్రతి ఒక్క కస్టమర్కి విత్ ఫ్రీ ఆఫ్ కాస్ట్, అంటే ఎటువంటి అమౌంట్ తీసుకోకుండా ఈ కూపన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ వచ్చిన వాళ్ళలో ఇంకొకరిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ మీరు రండి సార్.
కానీ కానీ
సార్ మీరు ఏం వస్తువు కొన్నారు సార్ మన దగ్గర?
హీటర్ హీటర్
హీటర్ కొన్నారు. ఓకే, మీకు బెస్ట్ ప్రైస్కి వచ్చిందా అండి హీటరు? సో మీ మీకు ఈ కూపన్స్ అనేవి ఇచ్చారా?
చాలా మంచిది ఇచ్చారు.
సో మీ పేరు కూడా ఇందులో ఉంది, మీకు కూడా ఏదైనా గిఫ్ట్ తగ్గుతుందో లేదో ఇప్పుడు మనం చూద్దాం. Let's wait and see.
Okay, start చేద్దామండి. ఒకరు వచ్చేసి బాగా వచ్చేసి అన్నా
రండి
ఒక ఇద్దరు రండి, ఒక ఇద్దరు రండి. ఈ కూపన్స్ అన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేద్దాం.
ఒక్క కూపన్ కూడా కనిపిస్తుంది.
ఇప్పుడు తీయబోయే కూపన్ వచ్చేసి పదో గిఫ్ట్ అండి. కడాయి ఇస్తాం, ఓకేనా? మా బుజ్జి రా నాన్న, బాగా కలుపు నాన్న, కింద నుంచి కలుపు నాన్న, అట్లా నేను బాగా కలుపు, ఇదల్లా కలుపు నాన్న. కలిపి ఇలా లోపల చేయబెట్టి ఒకటి నాన్న, ఏదో ఒకటి ఒకటిది అట్లా.
ఒక కూపన్, ఒక కూపన్.
గుడ్, ఒకటి గుడ్.
సో మొట్టమొదటి కూపన్ అండి.
ఇప్పుడు కూపన్ అండి, పదో గిఫ్ట్ అండి ఇది.
సో
వస్తా. మధుమోహన్ కొత్తపల్లి,
మధుమోహన్ ఎవరన్నా ఉన్నారన్నా?
ఎవరైనా వచ్చారండి?
ఓకే,
కొత్తపల్లి. ఓకే, ఇది వచ్చేసి పదో గిఫ్ట్ అండి, కడాయి.
కూపన్ అక్కడ చూపించేసాను.
ఒకసారి కూపన్. ఓకే రైట్, ఈ నెంబర్కి ఫోన్ చేస్తే మా తర్వాత అయినా కానీ. ఓకే, ఇప్పుడు తొమ్మిదో గిఫ్ట్ అండి.
పది అని రాసుకో.
మళ్ళీ ఎవరన్నా ఒకరు వచ్చి
తీయండి అన్న,
రండి అన్న, ఎవరు రండి,
తీయండి.
సో రెండో గిఫ్ట్ గెలుచుకోబోయే ఆ అదృష్టవంతులు ఎవరో మనం ఇప్పుడు చూడబోతున్నాం.
నాకే నువ్వు నువ్వు వస్తే ఎట్లా? ఇది వచ్చేసండి తొమ్మిదో గిఫ్ట్, ఇది కూడా కడాయి వస్తుందండి. ఓకే, మాలిక్ బాషా బేతంచెర్ల, మాలిక్ బాషా అండి, బేతంచెర్ల. నెంబర్ వచ్చేసి six three zero one two one seven three six two.
ఎవరన్నా ఉన్నారన్నా?
ఎవరైనా వచ్చారండి? అవో దాని నెంబర్ చెప్పలేదు కదా,
అవసరం లేదన్నా, చెప్పేసినాను.
అవసరం లేదా? సరే అయితే ఎవరు రాలేదండి? రైట్, ఓకే, దీన్ని కూడా ఫోన్ చేసి ఇచ్చేసేయమ్మా.
నైన్ లాస్ట్లో మళ్ళీ చేద్దాం, ఇప్పటికీ పెట్టుకోండి అన్న.
ఓకే, మళ్ళీ ఇంకోటి ఎవరన్నా
రానా?
రానా?
నా తీయండి, ఎవరన్నా ఒకటి తీయండి, ఏం కాదు.
ఎనిమిదో గిఫ్ట్.
బాగా కలిపి తీయండి.
ఇది ఉన్న వాళ్ళలో ఒకరికన్నా వస్తే
ఈ సైడ్ ఇట్లా దొబ్బుసాను.
చిన్న చిన్న చిన్న.
రైట్,
ఓకే, ఇది వచ్చేసి ఎనిమిదో గిఫ్ట్ అండి, ఇది కూడా కడాయి. S Madhu Tavisikonda nine five eight one seven six zero five eight one, Tavisikonda.
Tavisikonda Mahesh.
ఎవరు రాలేదండి? రైట్, ఇది ఎనిమిదో గిఫ్ట్ అమ్మా, కడాయి.
ఓకే,
రైట్, ఇంకొకరు
ఎవరన్నా రండి అన్న, కలపండి. కాళ్ళ దగ్గర ఉన్నాయి చూడన్నా, కొద్దిగా లోపల అనుకోవి
కలుపునానా, అట్లా అన్ని నిదానంగా కలుపునా ఇట్లా
తీస్తారా మీరు? నా నాదే
ఉండు ఉండు ఉండు, మళ్ళీ మళ్ళీ కలుపునాన్న, మళ్ళీ కలుపు. ఇద్దరు తీసినారు అట్లా
ఒకటి ఒకటి బాగా లోపల
కలిపి లోపల నుంచి.
అట్లా కాదు, ఇద్దరు తీసినారు పాపం.
ఉండేది, నీ పేరే రావాలని ఊరుకో.
ఇది ఏడోది కదా, ఏడోది కదా ఇది. ఇది ఏడో గిఫ్ట్ అండి, ఇది కూడా ఒక కడాయే.
ఇద్దరు పాస్ అండి.
లో Lankeshwar Bethamcherla
లంకేశ్వర్ లంకేశ్వర్ అండి, Bethamcherla seven zero six one six five double seven four one Lankeshwar.
Vivo mobile.
ఎవరు రాలేదండి?
ఎవరైనా ఉన్నారన్నా? రైట్.
అమ్మా ఇది ఏడోదమ్మా, ఇది కూడా కడాయి చూడమ్మా.
ఏడు రండి ఆరో గిఫ్ట్
ఇంకా ఆరో గిఫ్ట్ అండి.
నెక్స్ట్ ఆరో గిఫ్ట్.
అక్క మీరు తీయండి,
ఆరో గిఫ్ట్ అదృష్టవంతులు ఎవరో ఇప్పుడు
రామ్మా, రానన్నా, నువ్వు ఆ పిల్లలని దింపమ్మా, పిల్లల్ని దింపమ్మా.
వాళ్ళన్నా తీస్తారు. నెక్స్ట్ తీసులే, నెక్స్ట్ తీద్దాంలే,
నెక్స్ట్ నెక్స్ట్ తీద్దాంలే నాన్న, లేదా లాస్ట్ గిఫ్ట్ చూపిస్తాలే. First second third.
Last తీద్దాం. రైట్.
ఇది ఆరోది కదా,
ఆరో గిఫ్ట్
ఆరోది
ఇది ఆరో గిఫ్ట్ అండి. Padmavathi, G Padmavathi Ambapuram, G Padmavathi Ambapuram.
Padmavathi Ambapuram. లేరన్నా?
ఎవరు రాలేదు కదా. ఇది కూడా ఒక కడాయి వచ్చిందండి. ఆరే ఇప్పుడు ఐదో, ఇప్పుడు ఐదో గిఫ్ట్ అండి కడాయి. ఇది కూడా ఒక కడాయి.
రండి అన్న, ఎవరన్నా రండి అక్క, మీరు తీయండి.
ఎవరు రండి, రానన్నా బాబు.
కలుపు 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 కలుపుతున్నాడు.
ఆడుకున్నాడు స్వామి.
ఇగో ఇక్కడ నుంచి ఒకటిది లోపలిది చేపెట్టు, లోపల చేపెట్టు, ఇంకా లోపల పెట్టు, ఇంకా లోపల పెట్టు, లోపల పెట్టు. ఆ రైట్, ఒక్కటది. Good,
Very good.
Very good.
Right అండి. ఇది వచ్చేసి ఐదో గిఫ్ట్, ఐదోది కదా. Okay, yes.
మహ Mohammadullah
Mahammadullah Bethamcherla nine three nine one eight five four five two five. Mahammadullah ఏం రాలేదండి ఎవరు?
ఎవరు లేరన్నా? ఓకే, ఐదండి రాసేసుకో.
ఓకే, ఇది ఐదో గిఫ్ట్ అమ్మా, రాసి పెట్టేసుకో. ఇంకా నాలుగు ఉన్నాయండి.
ఇది తీయండి, తీయండి అక్క.
నాలుగో గిఫ్ట్ రానన్న, దా
దా
గట్టిగా గట్టిగా
తిన్నా అట్లా
లోపల చేసి ఒకటి లోపల
లోపల పెట్టి ఒకటి అట్లా.
లోపలికి.
గుడ్, వెతుకుతున్నాడు, ఆయనది కావాలని వెతుకుతున్నాడు.
అంతేలమ్మా, మంచి తీసుకో ఏదైనా కానీ.
రైట్, ఇది వచ్చేసి నాలుగో గిఫ్ట్ అండి.
Right, very good.
ఇది Mahesh Bethamcherla nine zero one four one nine seven five six five.
Mahesh ఎవరన్నా?
Mahesh Godrej refrigerator.
మహేష్ మొత్తం మహేషే, మహేష్ బాబు కాదు
ఎవరు రాలేదా?
మీలో మహేష్ ఎవరు లేరా?
నాలుగు గిఫ్ట్లు అయిపోయినాయి మా. ఇది నాలుగోదమ్మా, రాసి పెట్టుకో.
మహేష్.
ఇంకా మూడు ఉన్నాయండి, మెయిన్ గిఫ్ట్లు మూడు ఉన్నాయి.
ఇప్పుడు
ఇప్పుడు వచ్చే గిఫ్ట్ ఏది? Geyser,
ఇప్పుడు రైట్, ఇప్పుడు వరకు కడాయిలు
మూడోది గీజర్,
electric geyser,
ఇచ్చా వచ్చాయండి ఏడు మందికి. ఇప్పుడు వచ్చే గిఫ్ట్ వచ్చేసి గీజర్ వస్తుందండి. హావెల్స్ కంపెనీకి సంబంధించిన three litre geyser వస్తుందండి.
three litre electric geyser.
ఒకరు ఎవరైనా వచ్చేసి తీయండి, ఒకటి మంచిగా
కొద్దిగా కలిపి తీయండి.
Electric geyser గెలుచుకుపోయే అదృష్టవంతులు ఎవరో?
తీయండి, అట్లా తీయండి.
చెప్పలేము అది.
చేయలేదా? బాగా చేయలేదా? బాగా కలుపులేనా? బాగా కలుపు.
దగ్గరకని దగ్గరకని తీసేసి అట్లా నీకు నచ్చితే
మంచిది తిన్నా.
మంచిది.
మంచిది ఎలా మంచిదంటే
ఇప్పుడు వచ్చేది వచ్చేసి మూడో గిఫ్ట్ అండి.
పేర్లు బాగా రాసిండ్రు.
Electric geyser, three litre electric geyser.
geyser వస్తుందండి. ఇది Naidu, V Naidu, Bethamcherla, nine double five double zero five nine three one nine.
Naidu B Naidu
V Naidu, V Naidu
Naidu.
ఎవరు రాలేదండి ఇక్కడ?
ఎవరు లేరా అండి?
మూడో గిఫ్ట్ అండి. ఇది వచ్చేసి హావెల్స్ కంపెనీకి సంబంధించిన త్రీ లీటర్ గీజర్ వస్తుందండి వీళ్ళకు. ఇది మూడో మూడో గిఫ్ట్ అమ్మా.
ఇంకా రెండో బహుమతి వోల్టాస్ కంపెనీకి సంబంధించిన వాషర్.
రైట్, ఇంకా రెండు ఉన్నాయండి.
రెండో ప్రైజ్ వచ్చేసి వాషర్.
చూడండి, ఎవరన్నా రండి
సో రెండో గిఫ్ట్
అక్క రండి, లేదంటే
అమ్మా, రాలేమ్మా.
వచ్చేసి వాషర్ అండి. వాషర్ వాషర్ గెలుచుకోబోయే అదృష్టవంతులు
కలుపక కలుపు బాగా.
కలుపులేమ్మా, బాగా కొద్ది కలుపులేమ్మా, కలుపమ్మా. కలిపినాక లాస్ట్లో అంతా కువ్వ చేసినాక తీయమ్మా. చిన్న చిన్నగా ఉండమ్మా, ఉండమ్మా, ఒక్క నిమిషం ఉండమ్మా. నీకు నచ్చింది మధ్యలో నుంచి ఒకటి ఒకటి ఒకటే తల్లి. రైట్, ఇది వచ్చేసండి సెకండ్ గిఫ్ట్. వోల్టాస్ కంపెనీకి సంబంధించిన వాషర్ అండి.
వాషర్.
Okay, Madhukrishna Ram Teertham, double nine six three double zero five six five eight.
Ramatheertham
ఏం చేయలేము మనం,
మధుకృష్ణ రామతీర్థం
ఉన్నారన్నా ఎవరన్నా?
ఎవరు రాలేదు కదండి.
వాషర్, వోల్టాస్ కంపెనీకి సంబంధించిన వాషర్ గెలుచుకున్నారు.
రైట్, సెకండ్ గిఫ్ట్ అండి. ఇంకా లాస్ట్ గిఫ్ట్ ఉంది, ఇది రెండోది రాసుకోమ్మా.
కంగ్రాట్స్.
ఫస్ట్ గిఫ్ట్ అండి,
ఫస్ట్ గిఫ్ట్ ఎప్పుడెప్పుడా అనేది ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం.
ఫస్ట్ గిఫ్ట్ ఉన్నానా ఒక్క నిమిషం. ఇది ఫస్ట్ గిఫ్ట్ అండి. One ninety seven litres five star సంబంధించిన ఐఏబి కంపెనీ రిఫ్రిజిరేటర్ ఇస్తామండి. ఫస్ట్ గిఫ్ట్ అండి. ఓకే, ఆ చిన్న పాపను పంపిస్తాము.
ఫస్ట్ గిఫ్ట్ గెలుచుకోబోయే
పంపి
మీ మీకేమన్నా అభ్యంతరమా?
అదృష్టవంతులు
చిన్న ఆ పాపకి ఇబ్బంది ఏం లేదు కదా.
ఆ? కలుపు, నువ్వు నువ్వు స్వామి నువ్వు కలుపు, ఆ పాప తీస్తుంది.
కలుపు, నువ్వు నువ్వు కలుపు స్వామి, నువ్వు కలుపు,
అబ్బా, ఆ పాప కూడా అర్థమైంది.
కలపాలనా?
మరి
కలుపు స్వామి, కలుపు.
స్వామి ఏది చేసినా సంతోషమేనా మనకి.
అదే అదే,
మీరు కలపనే లేదా పాప అడిగింది.
చాక్లెట్ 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 చాక్లెట్
మనం దూరం పోతే ఆ సాంగ్ తీస్తాడేమో.
అవునవును.
తీపమ్మా.
తీయమ్మా.
రానా
ఒకటి ఒకటి చాక్లెట్ చాక్లెట్.
ఒకటి యాది ముట్టినా అదే ఇంకా ఒకటే రెండు ఉన్నాయి చూడు కలర్లు
ఒక రెండు ఉన్నాయి. మళ్ళీ కింద వెళ్ళమ్మా, కింద వెళ్ళమ్మా, రెండు రెండు కింద వెళ్ళమ్మా, రెండు కింద వెళ్ళ, రెండు కింద.
కింద అమ్మా రెండు కిందేసి ఒక ఒకటి తీసుకోలే.
ఎవరు అదృష్టవంతులో తెలియదు.
నాకు తెలుసు.
రైట్,
సంతోషం అది ఇంకా.
ఇది ఫస్ట్ గిఫ్ట్ అండి. ఇది ఫస్ట్ గిఫ్ట్ ఎవరి పేరు వస్తుందో తెలియదు, చిన్న పాప తీసింది. ఐఎఫ్బి కంపెనీకి సంబంధించిన ఫైవ్ స్టార్ రిఫ్రిజిరేటర్ వస్తుందండి. తీస్తున్నానండి.
ఆ, ఓకేనా?
ఓకే, ఫస్ట్
రేపు చెప్దాం లేనా, ఈరోజే చెప్పాలా?
యాలే మళ్ళా వారం చెప్పారు.
రైట్, ఓకే.
నిజే
బంగారు నాయుడు,
బంగారు నాయుడు,
బంగారు నాయుడు సిమెంట్ నగర్
సిమెంట్ నగర్. బా రైట్ రైట్.
వచ్చినాడా? బాబా బాబా బాబా, బంగారు నాయుడు సిమెంట్ నగర్. అన్న నెంబర్ చెప్పనా? నెంబర్ చెప్పు మీది.
ఫోన్ నెంబర్ చెప్పనా మీది? ఇలా ఇక్కడ ఇక్కడ రాపిచ్చిన నంబర్. ఫోన్ కూపన్ ఏది మీది?
ఇక్కడ రాపించిన నెంబర్.
కూపన్ రైట్
కూపని ధర తెచ్చుకో
సిమెంట్ నగరా మీది? బంగారు నాయుడేనా?
చూసాను
బాగా నిదానంగా చూడు
ఉంటుంది జోరు.
చూడు.
పేరు ఇక్కడ చూపి.
Yes, okay,
Right, okay.
Same same coupon
same. Okay, six three zero one nine eight zero nine one seven.
Once again congrats. బంగారు Naidu ఫ్రిడ్జ్ గెలుచుకున్నారండి.
Right అండి, ఇది ఫస్ట్ గిఫ్ట్ అమ్మా.
ఇది వచ్చేసింది.
ఓకే, వచ్చిన వాళ్ళలో ఫస్ట్ గిఫ్ట్ ఇక్కడ వచ్చిన వాళ్ళకే తగిలిందండి.
అన్నా ఉండండి ఉండండి అన్న, మీకు కూడా గిఫ్ట్ ఉండండి.
అన్నా అన్నా పోవద్దండి, ఎవరు పోవద్దండి. ఇక్కడున్న వాళ్ళవి ఆ స్లిప్ లో ఉన్నాయి కదా కూపన్స్, అవన్నీ కలెక్ట్ చేసుకొని మళ్ళీ ఒక మూడు చిన్న గిఫ్ట్స్ ఇస్తాం మీకోసం ఇక్కడికి వచ్చినందుకు.
అవి కూడా బాక్స్ మీకు కూడా గిఫ్ట్ ఉన్నాయి. ఓన్లీ మీకు మాత్రమే ఇవిలే.
ఈ బాక్స్ లో బాబు అందరికి కలెక్ట్ చేసుకోపో, అందరి కూపన్స్ కలెక్ట్ చేసుకోపో.
మీ కూపన్లు దీనిలో వేయండి అన్న, ఇక్కడ ఉన్న వాళ్ళవి
మీ కూపన్స్ అన్ని ఇందులో వేయండి అమ్మా.
నాకే నాకే ఆ రోజు
అందరికి ఇచ్చింటాము,
లేదు.
బిల్లులో పెట్టింటాం.
బిల్లులో స్టిక్ చేసుకుంటారు కొంతమంది. పర్లేదు, మీ ఇష్టం, ఎన్ని ఉంటే అన్ని వేయండి దాంట్లో.
అన్నా. ఐదు ఉంటే ఐదు వేయండి, రెండు ఉంటే రెండు వేయండి అన్న.
అన్న ఎన్ని కూపన్లు ఉంటే అన్ని కూపన్లు వేయండి అన్న దాంట్లో
ఓన్లీ మడత మడతాలన్నా, మడత పెట్టి ఇట్లా మడత వేయండి అన్న.
అమ్మా.
అన్న ఇట్లా మడత వేయండి అన్న, ఇట్లా మడతేసేయండి.
మీరు అక్కడే రండి, మేము తీసుకుంటాం దగ్గరకు వచ్చి.
అవి ఉండాలండి, అవేం కాదు.
ఓకే
సేమ్ ఇట్లా మడతేయండి అన్న.
రాజేష్ నువ్వు రానన్న,
ఇది లేదమ్మా.
లేదా దాంట్లో వేయకండి, బాక్స్ ఇస్తామన్నా, ఇక్కడ బాక్స్లో వేయండి.
ఒకటి ఖాళీ బాక్స్ కావాలి.
సైడ్కి జరిపేసలే, సైడ్కి జరిపేసలేనన్న, చిన్నగా
అంటే ఇక్కడ ఉంది చూడు సమీ, నీ వెనకాల ఉంది. మడతేయండి అన్న, మడతేసి బాక్స్లో వేయండి. కుమార
రాజేష్ మంచాలి
రాజేష్ ఈడ కూడా ఉన్నాయి చూడు కూపన్లు.
చిన్నగా చిన్నగా.
మా మనసా నీవు వేస్తున్నావా? నీవులే
ఎన్ని కూపన్లు ఉంటే అన్ని కూపన్లు వేయండి, మడత వేసి వేయండి. మడత పెట్టు గిరి, కూపన్లు ఉన్నాయా? మడత పెట్టించినావా? Right, okay. First first పాపనే కదా తీసింది,
లేదా ఆ పాప తీసింది.
మూడోది మూడోది ఏదో ఒకటి తీసింది. నాలుగో నెంబరా? ఆరో నెంబర్. కానీ సంతోషం ఎవరికొరికి మనము ఎప్పుడు పెడుతూనే ఉంటాము, ఎప్పుడు ఎవరికొరికి అవుతూనే ఉంటది.
ఏం కాదులే, ఉండండి స్వామి. ఏనన్నా కూపన్లు వేయండి అన్న అన్ని. ఇక్కడ ఉన్న వాళ్ళు అన్నీ వేయండి.
ఏ అన్న వేశారన్నా? ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూపన్స్ వేశారా?
అన్నీ అయిపోయినాయా?
ఏంటి ఏంటి నిదానంగా వేయండి, నిదానంగా వేయండి.
మర్చాలి, ఒకటే సైజు మర్చాలా? ఒకటే సైజు ఇప్పుడు నీది పెద్దది వాళ్ళ చిన్నదంటే తేడా అయిపోతుంది.
నేను పెద్దగానే మర్చినలే.
చూపిరు ఆయనకి వాళ్ళు ఇస్తారు అంతే.
ఇది ఇంకోటి చూడన్నా, ఇది
ఎన్నన్నా ఉండని, ఎన్ని కూపన్లు ఉంటే అన్ని కూపన్లు వేయండి.
తీసేస్తారు, మళ్ళీ చూస్తున్నారు
నువ్వే నువ్వే
అట్లా మార్పు మార్పు వేరే ఇస్తున్నారు అని అట్లా.
ఏ నాన్న ఏ ఉందమ్మా ఏ
రెండు కూపన్లు ఉండాలి ఏమి
మా మస్తాన్ పిల్లలు ఉన్నారు కదా, బ్యాగ్ ఇద్దామా?
అన్నా? బ్యాగ్ ఇద్దాం కదా, సర్లేండి.
ఒక మూడు బ్యాగులు ఇద్దాం. ఓకే, ఇక్కడ ఉన్న వచ్చిన వాళ్ళు అవి కలెక్ట్ చేస్తున్నాం కదండి. ఒక మూడు ముగ్గురు తీద్దాము, మూడు బ్యాగులు ఇస్తానండి. ఓకేనా? అయిపోయిందమ్మా. ఉండి ఉండి ఏం కాదు. రైట్
బాక్స్ ఇది మూత పెట్టి బాగా కలుపు అన్న.
రైట్.
అన్న అందరు వేసినారు కదన్నా?
అందరు అన్న అందరు వేసినట్టే కదా?
అన్ని కూపన్లు వేసినారా?
Right okay. వద్దు దాంట్లో నుండి
లే దాంట్లోనే ఉండాలి, మళ్ళీ కలిసిపోతాయి.
సరే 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 సర్లే.
ఈయనే కలిపి తీయండి, మళ్ళీ దీంట్లో కలిపేసి.
లేదు లేదు, దూరం జరిపించినాంలే.
ఎవరు తీస్తారు?
రైట్ అన్న, ఎవరన్నా వచ్చేసానా ఒకటి తీయండి అన్న.
ఆ రండి అన్న, ఎవరైనా ఒకటి తీయండి అన్న, ఇక్కడ ఉన్న వాళ్ళవి.
ఎవరు తీయండి అన్న,
ఉండు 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 ఒక్క నిమిషం ఉండు. అన్నది కూడా ఉందంట.
ఇది ఎవరిది కింద పడినట్టుంది చూడు, ఈడ పడిందా?
ఏడా
అంటే ఆయన లక్కీ
లేదు.
చూడు చూడు ఏం పేరు మళ్ళా.
శ్రీనివాసులు పదో నెల తీసుకునేది ఇది. కోనపల్లి శ్రీరాములు కోనపల్లి.
శ్రీరాములు కొలుములపల్లి అంట.
లేదు దీంట్లో ఉంటారు.
ఇది ఎవరు లేరా? శ్రీరాములు ఎవరు లేరు కదా?
ఎవరు లేరు.
రైట్ ఓకే, పక్క పెట్టేసి పక్క పెట్టేసానులే.
రైట్ రైట్ పక్క తీమ్మ బుజ్జి, అన్నీ బాగా కలిపి అన్నీ కలిపేసి ఒకటిది.
తీయండి అన్న, కలిపినా కలుపు అట కలిపినా ఒకటి తినన్న. రైట్ ఒకటి నాన్న. Right good. Okay, ఇక్కడ ఉన్న వాళ్ళవి వస్తాయండి ఇవి. Giribabu right, ఒకటి బ్యాగ్ ఇచ్చేసాయి.
Giribabu okay right.
ఇక్కడ congratulations Giri. Right okay, next next ఇంకెవరు?
Right next అన్న ఎవరన్నా తీయండి అన్న.
మీరే ఎవరైనా తీయండి అన్న.
ఈ ఈ పిల్లోడికి ఇస్తారు. తీయండి తీయండి, ఎవరో ఒకటి తీయండి.
ఎవరెవరు తీయండి. రైట్ గిరిబాబు, కే గిరిబాబు,
సర్లే ఒకటి వచ్చిందిలే, ఇంకోటికి వేరే వాళ్ళకి ఇద్దామన్నా.
నీ నీ ఆప్షన్ నీకు ఇమ్మంటే ఇస్తాను. వేరే వాళ్ళకి ఇద్దామా? రేపు తీసుకోలే మళ్ళీ, ఎందుకు నేనే కావాలంటే ఇంకోటి పెడతా, ఇంకోటి మా బ్యాగు.
ఇంకోటి బ్యాగ్ ఇమ్మా.
ఓకే రైట్
రైట్ రైట్
రైట్. ఒకటే దానికి రెండు వచ్చినాయి.
మళ్ళీ వేయాలి కదా. రా అన్న, తీయండి తీయండి, ఏం కాదులేండి, ఇద్దాంలేండి.
ఇద్దాం నేను, ఏం కాదు.
దాన్నే లేదు, దాన్నే ఉంది సమస్య.
రైట్
రైట్ అండి. ఉషే ఉషి హసీనా బేతంచెర్ల.
అశ్వినా రైట్
రైట్ అమ్మా, six three zero three six seven
right
bag.
మీ అన్న మీరు
ఇదిగమ్మా, కంగ్రాచులేషన్స్ అమ్మా.
రైట్.
రైట్ ఇంకొకటి అండి, ఇంకోటి ఎవరైనా తీయండి.
రెండు రెండు అయిపోయినాయి, ఇంకొకటి ఉందన్న లాస్ట్ది ఒకటి తీయండి, ఎవరైనా తీయండి.
తీయమ్మా
కలుపు బాగా కలుపు.
తినన్నా బంగారు, తినన్నా, కలుపు నాన్న, కలుపు అట్ట, ఇంకా ముందర కలుపు అట్ట. రైట్ గుడ్. రైట్ ఒక్కటి తినన్నా, ఒక్కటేది.
ఒకటి
రైట్
నువ్వు ఫ్రిడ్జ్ కొట్టినా మాకన్నా బ్యాగ్.
<laughs> Madhushekar nine seven zero right nine seven zero four eight five double eight
Madhushekar. Right.
Right back Bank చేసేస్తాను.
double one. Right, ఓకేనా అన్న? కంగ్రాచులేషన్స్ అన్న. ఓకేనా అన్న? అందరూ సాటిస్ఫాక్షనే కదన్నా? అంతా జెన్యున్ జరిగింది కదన్నా? రైట్ అన్న, ఇలాగ మన దగ్గర పర్చేస్ చేయండి అన్న. ఇలాగ లక్కీ కూపన్స్ ఇస్తుంటాము, మంచి గిఫ్ట్స్ ఇస్తాము, ప్రైస్ తగ్గిస్తాము, మంచి సర్వీస్ ఉంటుందన్న. ఓకే, thank you అన్న. Okay, next lucky dip season five లో మళ్ళీ కలుద్దాం.
Bye.
Right, okay, thank you అన్న.
సీజన్ ఫైవ్ లో మళ్ళీ కలుద్దాం. Bye bye.
ఇది ఇండ్లున్న కూడా వేస్తాం.